Lap in spite of his busy schedule, he could able to రెండు నుంచి ఆరు వచనాలు మొదటి భాగంగా చదువుకుందాం.
ప్రీ క్రిస్మస్ సందర్భంగా మరి ఒక ఫీల్డ్ అని కాదు, మరి ఎడ్యుకేషన్లో, వైద్య రంగంలో, సహాయ రంగంలో అన్నింటిలో కూడా వీరి యొక్క సేవ అనిర్వచనీయమైనది. అటువంటి కమ్యూనిటీకి ప్రభుత్వం బాసటగా ఉండాలని వారి యొక్క సేవలను గుర్తించి వారి యొక్క ఉనికిని, వారి యొక్క ఇంపార్టెన్స్ను ఒక బుడత ఒక సహాయంగా మనం వారికి గుర్తించడానికి ఈరోజు హైటీ ప్రోగ్రామ్ను ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు.
అలాగే ఎన్పిఏ తరపున వచ్చినటువంటి నాయకులను దయచేసి ఈ వేదిక మీద
ఈ సాయం సమయమున క్రీస్తు జయంతి వేడుకల సందర్భముగా మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి ఈ సమయంలో మేమందరము ఆ క్రీస్తు జయంతి యొక్క ఉత్సవాన్ని ముందస్తు వేడుకలుగా జరుపుకుంటూ ఇక్కడ సమావేశమై ఉన్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందులకు మీకు ధన్యవాదములు తెలుపు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని మేము కూడా ప్రేమిస్తూ క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆయన మార్గంలో అందరినీ నడిపించేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయాలని ఈ సాయనామమున మేము వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఒకసారి చప్పట్లు కొడదామా? యేసు క్రీస్తు ప్రభువారు లోకానికి
దేవాదేవునికి వందనాలు తెలుపుకుంటూ క్రీస్తు జన్మదినం ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. నరరూపమేతి కన్యకు పుట్టి నేడు వేంచేసెను. మానవ.
వరకు ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
నాకు కూడా చాలా సంతోషం. I'm coming from a state, I hail from the state called Kerala.
అక్కడ చూసినట్లయితే ఆల్మోస్ట్ సుమారుగా మూడు మేజర్ కమ్యూనిటీలు ఉంటాయి. హిందువులు ఉంటాయి, హిందూస్ అరౌండ్ యాభై శాతం మంది ఉన్నారు. సుమారుగా ఒక ముప్పై శాతం దాకా ముస్లిం కమ్యూనిటీ ఉన్నారు, ఇరవై శాతం దాకా క్రిస్టియన్ కమ్యూనిటీ ఉన్నారు. We are so happy to say that we are one of the oldest Christian communities in entire India. మీరు సిరియన్ సిరియన్ క్యాథలిక్స్ అని చెప్పి విని ఉంటారు చాలామంది. అంటే ఇక్కడ బిషప్ గారికి ఖచ్చితంగా తెలిసి ఉంటాయి, ఇక్కడ వచ్చేసిన పాస్టర్స్, ఫాదర్స్ అందరికి కూడా తెలిసి ఉంటాయి. Years of history of Christianity is there in this country. So దాంట్లో చాలామంది నాకు ఫ్రెండ్స్గా కూడా ఉన్నారు, స్కూల్ చదివిన చోట్ల కానీ కాలేజ్ చదివిన చోట్ల కానీ. నేను కూడా నా ఎడ్యుకేషన్లో ఒక టూ ఇయర్స్ ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివి ఉన్నాను. త్రిశూర్ అని చెప్పి ఒక ప్లేస్లో Carmelites of Mary Immaculate C M I church ఆధ్వర్యంలో ఒక స్కూల్లో నాది లెవెన్త్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్ చదవడం జరిగింది. సో దాంట్లో భాగంగా కాకుండా దాంట్లో అంటే ఖచ్చితంగా అక్కడ చదివినప్పుడు క్రిస్మస్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం దొరికినాయి. చాలా సంతోషంగా గర్విస్తున్నాను ఆ రో ఆ రోజు ఆ రెండు సంవత్సరం. అదే కాకుండా నేను ఉన్న చోట్ల కూడా చాలామంది క్రిస్టియన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో ఈ యొక్క క్రిస్మస్ అనేది నాకు ఏం కొత్తదేం కాదు. మీ అందరితో ఈరోజు స్పెండ్ చేయడం చాలా I'm so happy to share this day with you. అదేవిధంగా అంటే బ్యాక్ ఇన్ the state అక్కడ చూస్తే మనకు మేజర్గా త్రీ ఫెస్టివల్స్ ఉంటాయి. ఏంటంటే ఒకటి ఓణం, కొద్దిగా హిందూ రిలేటెడ్ ఫెస్టివల్, కానీ అందరూ పార్టిసిపేట్ చేసుకుంటారు. ముస్లిమ్స్ కానీ క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటారు. అదేవిధంగా ఈద్ ఒక ముస్లిం ఫెస్టివల్ అయినా కూడా హిందూస్ కూడా క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటారు. అదేవిధంగా క్రిస్మస్, క్రిస్మస్లో కూడా ఒక క్రిస్టియన్ ఫెస్టివల్ అయినా కూడా అక్కడ కూడా లోకల్గా హిందూస్ కానీ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి పార్టిసిపేట్ చేసుకుంటారు. ఈ యొక్క three festivals back there in Kerala మనం ఒక స్టేట్ ఫెస్టివల్ టైప్ ఆ విధంగానే అందరూ భావిస్తున్నారు, పార్టిసిపేట్ కూడా చేసుకున్నారు. సో ఇలాంటి యొక్క దేశంలో మనకు అంటే ఇండియా అనే ఒకటి ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు చాలా రకరకాల రిలీజియన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఏమంటారు డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా మనం ఒక సింగిల్ ఒక యూనిటీతో ముందుకు వెళ్ళడానికి మనకు మన బిషప్ గారు కానీ లేదంటే రిలీజియస్ లీడర్స్ అందరూ కూడా ఆ ఒక నాయకత్వంలో మనకు ముందుకు వెళ్ళడానికి ఆ ఒక అవకాశం దొరికినాయి. సో అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా క్రిస్మస్ గ్రీటింగ్స్ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. లో కూడా అందరూ కలుసుకొని అన్ని ఫెస్టివల్స్ ఫాలో చేసుకొని, అంటే చెప్పినట్లయితే ఇప్పుడు ఒక మెసేజ్ ఆల్మోస్ట్ అది యూనివర్సల్ మెసేజ్, ఎవరికైనా అది వాడుకోవచ్చు, ఎవరైనా వాళ్ళ లైఫ్లో ఒక మెసేజ్ ప్రకారం ముందుకు వెళ్ళిపోవచ్చు. అందరూ చెప్పినది కామన్గా మనకు ఒకటే, లైఫ్ని ప్రాపర్గా ఎటువంటి తప్పులు లేకుండా నిజాయితీగా కాన్షియస్తో, మంచి కాన్షియస్తో ముందుకు వెళ్ళాలని ఈ యొక్క ఈ యొక్క మెసేజ్ ఆయన ఆయన లైఫ్లో ఆయన చూపించారు. ఆ ఒక మెసేజ్తో మనం ముందుకు వెళ్ళినట్లయితే మన కంట్రీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. మీ అందరిది హెల్ప్ తీసుకొని ఈ యొక్క జిల్లా కూడా నేనున్న కాలం వరకు మీ అందరూ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మంచి విధంలో ముందుకు తీసుకెళ్ళాలని కోరుతూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి క్రిస్మస్ గ్రీటింగ్లు ఇచ్చుకొని సెలవు తీసుకున్నారు. Thank.
Reverend doctor M D Prakasam గారు మన మధ్య ఉండడం ఎంతో ఆశీర్వాదకరం.
దేవుడు ఓ ఆనంద్ గారిని కలెక్టర్గా ఇవ్వటం మనందరికీ కూడా ఎంతో సంతోషం. మనందరి తరపున మొట్టమొదటిగా ఇక్కడ చేరిన మనందరి తరపున, మరి ఇక్కడికి రాలేకపోయినటువంటి మన క్రైస్తవ సమాజం అందరి తరపున కూడా వారికి హ్యాపీ క్రిస్మస్ తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే దేవుడు చేసిన సృష్టిలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉండొచ్చు. సూర్య చంద్ర నక్షత్రాలు మరెన్నో అద్భుతమైనటువంటి సంగతులు ఉన్నాయి సృష్టిలో. కానీ వీటన్నిటికంటే కూడా దేవుడు చేసిన సృష్టిలో శ్రేష్టమైన వాడు, ఉన్నతుడు మనిషి. శరీర ఆకారం అని కాదు, ఒకే రకమైన ముక్కు, ఒకే రకమైన దేవుడు. మనం వివిధ రకాలుగా ఉన్న వివిధ రూపాల్లో రూపం అన్నది ఆకారానికి సంబంధించినది కాదు. అది దేవుని యొక్క స్వభావాలను, లక్షణాలను కలిగి ఉండటం అని మనం కలిగి ఉండాలన్నది దేవుని యొక్క సంకల్పం. కాలక్రమేణా మనిషి ఈ లోక ఆశలకు, స్వార్థానికి, మరి ప్రలోభానికి గురి అయి ఈ యొక్క రూపాన్ని కోల్పోతూ ఉన్నాడు. అది మరుగున పడిపోతూ ఉన్నది. మనిషి తిరిగి మనిషి కావాలి, తనకు దేవుడిచ్చిన ఆ రూపాన్ని తిరిగి సంతరించుకోవాలి. మరి అందుకనే దేవుడు మన మధ్య ఒక మనిషిలా జన్మించాడు. ఆయనకు ఒక సాకు కాలేదు తప్పు చేయటానికి, పాపం చే కష్టాలు కలిపినా కానీ ప్రభు పొందిన కష్టాలు ఎక్కువే. మనందరి అవమానాలను అన్నింటినీ కలిపినా కానీ రూపంలో ఉన్న ఆయన మనిషి అంటే ఇదో ఇలా జీవించాలి సందేశం, ఆయన మన కోసమే చేసినటువంటి త్యాగం అన్నది మనకు మనలో మనిషి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తిరిగి పునరుద్ధరించాలని మనందరం ఆశిద్దాం, అందుకోసం ప్రార్థిద్దాం. మన దేశంలో, ప్రపంచంలో శాంతి కోసం, మరి ముఖ్యంగా మన దేశంలో, మన రాష్ట్రాల్లో ప్రభు యొక్క దీవెనలతో శాంతి సమాధానాలు ఉండాలి. అందరం కూడా ఒక దేవుని బిడ్డలంగా ఐక్యతతో సమాధానంతో జీవించాలని చెప్పి మనసారా ప్రార్థిద్దాం. క్రైస్తవ సమాజంగా మనందరం కూడా భారతీయ పౌరులంగా మన దేశం పట్ల మనకున్న భక్తిని మనం అన్ని విధాలుగా ప్రకటిస్తూ మన యొక్క ప్రభుత్వాలకు, అధికారులకు అధికారులకు మనం సహకరిస్తూ మన వంతు పాత్రను నిర్వహిద్దాం. క్రమశిక్షణతో నడుచుకుందాం, ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుద్దాం. ఈ సందర్భంగా మనకు ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి మన ప్రభుత్వాలను, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మన ముఖ్యమంత్రి వారి యొక్క ప్రభుత్వాన్ని దేవుడు దీవించాలని, వారికి మంచి జ్ఞానాన్ని, వనరులను, నిధులను సమకూర్చాలని మనందరం కూడా ప్రార్థిద్దాం. మన జిల్లా స్థాయిలో మనకు సేవలు అందిస్తున్న కలెక్టర్ గారిని, వారి సిబ్బందిని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం. అలాగే మన మేయర్ గారికి కూడా మరోసారి మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చేరిన మీ అందరికీ కూడా నా తరపున కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, ఆయన బోధనను ఆలకిద్దాం, వాటిని అనుసరించి జీవిద్దాం. అందరం కూడా శాంతి సమాధానంతో ఉండాలని కోరుకుందాం.
ఏదైతే స్టార్ట్ అయ్యి ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో ఇరవై ఐదో తేదీ మనం జరుపుకుంటున్నటువంటి జీసస్ ఈ భూమి మీదకి వచ్చి మనకి నూతన సంవత్సరానికి కొత్త జీవితాన్ని ఏర్పడుకు ఏర్పాటు చేసే విధంగా ఆయన రక్తాన్ని మన నేల మీద వేసి మనకున్నటువంటి పాపాలన్నిటిని కూడా పారదోలినటువంటి ఆ దేవదేవుడు జీసస్ అని మాత్రమే చెప్తున్నాను. ఏ తప్పు చేసినా మన్నించగలిగే దేవుడు జీసస్ మాత్రమే. అలా నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. నేను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ దాకా చదివింది క్రిస్టియన్సీ స్కూల్లోనే. నాకు హాలిడేస్ అంటే క్రిస్మస్ హాలిడేస్ అనే మాకు నాకు తెలిసినటువంటి ఏజ్లో క్రిస్మస్కి ఎక్కువ డేస్ హాలిడేస్ వస్తాయని, ఇంకొకటి ఫ్రీ క్రిస్మస్ కూడా అక్కడ మా స్కూల్లో జరిపిస్తున్నప్పుడు నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ అలా అలా పెరిగిన అనుభూతి నాకుంది. అందుకనే నాకు కూడా జీసస్ అంటే నమ్మకం ఉంది. ఏదైనా కష్టం వస్తే చెప్పుకుంటే అది తీరుస్తాడనే ఆలోచన కూడా మా అందరికి, మా ఫ్యామిలీకి అందరికి కూడా ఉందని కూడా తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసి మీతో కలిసి ఈ ఫ్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉందని తెలియచేసుకుంటూ, ఈ ఫ్రీ క్రిస్మస్గా ఆ దేవదేవుడు నగర ప్రజలందరి మీద వారు ఏ పని చేయాలనుకున్నా వారికి శక్తినిచ్చి ముందుకు నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జీసస్ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ, మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా ఫ్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అడ్వాన్స్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
జరిగితే మమ్మల్ని పిలిచారు. అందరు క్లాప్స్ కొడదాం. పాస్టర్ హనోక్ గారు, బ్రదర్ బర్నబాస్ గారు ఓపెన్ చేస్తున్నారు.
వెళ్ళిపోవాలా?
Okay, thank you. అందరు కనిపిస్తారు. చిన్న ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. అమ్మా అయిపోయింది, ఒక్క నిమిషం ఆగండి. ఓకే, బ్లెస్సింగ్స్ తీసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.